లేకూడదు పిల్ల బడిందిరా.
తీస్తున్నాను.
అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన పిల్లలందరికీ ఇష్టమైన నేను టమాటా రైస్ అయితే చేయబోతున్నాను. పిల్లలందరికీ కూడా చాలా ఇష్టమండి టమాటా రైస్ అనేది. ఇప్పుడు నేను టమాటా రైస్కి ఏమేమి కావాలో నేనైతే చూపించబోతున్నానండి, చూడండి. ముందుగా నేనైతే అన్నాన్ని అయితే ఇలా ఉడకబెట్టుకుని వండించుకున్నానండి. ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి మనకి, అప్పుడు టమాటా రైస్ అనేది మనకు బాగా వస్తుంది. టమాటాలండి, బంగాళదుంపలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బిర్యానీ సరుకులు, జీలకర్ర, తాలింపులు, ధనియాల పొడి, పసుపు, కారం, సాల్టు, నూనె. ముందుగా నూనె అయితే పోసుకుంటున్నాను నేను. ముందుగా బిర్యానీ సరుకులు అయితే వేసుకుంటున్నాను. తాలింపు ఖర్చులు అయితే వేసుకుంటున్నాను. జీలకర్ర కూడా వేసుకుంటున్నాను.
కరివేపాకు వేసేసుకుంటున్నాను. ముందుగా సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకుంటున్నాను. టమాటా ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను ఇప్పుడు నేను. బంగాళదుంప ముక్కలు అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. పసుపు అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ముందుగా నేనైతే ఇంట్లో తయారు చేసుకున్న ధనియాల పొడి అండి ఇది. ధనియాల పొడి అయితే నేను వేసుకుంటున్నాను ఇప్పుడు.
కారం అయితే వేసుకుంటున్నాను ఇప్పుడు నేను. చివరిగా నేను ఇంట్లో అయితే తయారు చేసుకున్నాను బిర్యానీ మసాలా, అదైతే వేసుకుంటున్నాను. ఇప్పుడు నేనైతే ఉప్పు అయితే సరిపోయిందో లేదో చూసుకుంటున్నాను. ఉప్పు అయితే చాలా, నాకు కొంచెం వేసుకుంటున్నాను. టమాటా రైస్ అయితే అయిపోయిందండి. ఇదిగోండి, అచ్చంగా బిర్యానీ లాగానే ఉంది. మా పిల్లలు బిర్యానీ వండమన్నప్పుడల్లా నేనైతే ఇలా టమాటా రైస్ లాగా చేసి పెడతాను. మా పిల్లలకి చాలా ఇష్టమండి. అయిపోయింది టమాటా రైస్.
ఎదరు కనిపించే అన్నయ్య పేరు అయితే భాస్కర్ అన్నయ్య అండి. మా అన్నయ్య అండి, సొంత అన్నయ్య అండి. అయితే వీళ్ళు వచ్చేసేసి అసలు ఊరు అయితేనండి దేవీపట్నం అండి. అయితే అక్కడ ప్రాజెక్టు రావటం వల్ల, పోలవరం ప్రాజెక్టు రావటం వల్ల వీళ్ళకైతే గోకవరం పక్కనే వీళ్ళకైతే కాలనీ ఇచ్చారండి. అక్కడ కాలనీ బిల్డింగ్లు కట్టి వీళ్ళకైతే ఇచ్చారండి. అయితే అక్కడ ఉండటం వల్ల వాళ్ళకైతే పనులు అయితే ఏమీ లేవండి. పనులు లేక ఇలా గోదావరి దాటి వేరే ఊళ్ళకి పనికైతే వెళ్తున్నారండి. మా అన్నయ్య అయితే వీళ్ళు కనిపించే వాళ్ళందరినీ పనికైతే వీళ్ళందరినీ పనికైతే తీసుకెళ్తున్నాడండి. మా అన్నయ్య అయితే భాస్కర్ అన్నయ్య అయితే ఏ పనులు ఉంటే ఆ పనికి తీసుకెళ్తూ ఉంటాడండి మా అన్నయ్య వీళ్ళందరినీ. ఇలా పడవలోనూ ఎలాగ పనికి వెళ్ళి వస్తూ ఉంటారండి వీళ్ళు మా అన్నయ్య వాళ్ళు. చూడండి వీళ్ళందరూ శీతాకాలం కాబట్టి అందరూ స్వెటర్లు వేసుకుని వెళ్తున్నారండి.